ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. ఏపీ జీరో న్యూస్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
జయప్రదం చేయండి రాష్ట్ర వ్యాప్తంగా జరిగే సమ్మెను. ముప్పై తొమ్మిది రోజులైనా వినపడలేదా, కనపడలేదా? ముప్పై తొమ్మిది రోజులైనా వినపడలేదా, కనపడలేదా? ముప్పై రోజు ముప్పై తొమ్మిది రోజులు సమ్మె చేస్తున్నా వినపడలేదా, కనపడలేదా? అంగన్వాడీ వర్కర్ల ఐక్యత, అంగన్వాడీ వర్కర్ల ఐక్యత, అంగన్వాడీ వర్కర్ల ఐక్యత. ఆపాలి అధికారుల వేధింపులు, ఆపాలి అధికారుల వేధింపులు. సిఐటియు, సిఐటియు అమలు చేయాలి గ్రాట్యుటీని వెంటనే, అమలు చేయాలి గ్రాట్యుటీని వెంటనే. దిగి రావాలి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే, దిగి రావాలి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే.
పరిష్కరించాలి అంగన్వాడీ వర్కర్ల సమస్యలు వెంటనే, పరిష్కరించాలి అంగన్వాడీ వర్కర్ల సమస్యలు వెంటనే. ఇచ్చిన హామీలు అంగన్వాడీ వర్కర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, అంగన్వాడీ వర్కర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. పోరాడతాం ఇచ్చిన హామీలు అమలు అయ్యే వరకు, పోరాడతాం ఇచ్చిన హామీలు అమలు అయ్యే వరకు. అంగన్వాడీ వర్కర్ల ఐక్యత, అంగన్వాడీ వర్కర్ల ఐక్యత. ఇచ్చిన హామీలు, ఇచ్చిన హామీలు, ఇచ్చిన హామీలు, ఇచ్చిన హామీలు, ఇచ్చిన హామీలు అమలు చేయమంటే ప్రభుత్వానికి సిగ్గో సిగ్గు. ఇచ్చిన హామీలు అమలు చేయమంటే రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గో సిగ్గు. ఇచ్చిన హామీలు అమలు చేయమంటే రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గో సిగ్గు. అంగన్వాడీల ఐక్యత, పోరాడతాం సమస్య పరిష్కారం అయ్యే వరకు. సిఐటియు, సిఐటియు.
అంగన్వాడీ వర్కర్లు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రోజు ముప్పై తొమ్మిది రోజులుగా సమ్మెలో ఉన్నారు. ఈ సమ్మెకు దిగడానికి కారణం ప్రభుత్వము. మాకు మీరు ఇచ్చిన హామీని అమలు చేయండి, గ్రాట్యుటీ అమలు చేయండి అని మేము సంవత్సరం పాటు ప్రభుత్వాన్ని అడిగాము. ప్రభుత్వం మేము నిరసనల ద్వారా వినతి పత్రాల ద్వారా అడిగినప్పటికీ కూడా చెల్లించని పక్షంలో మేము విధిలేని పరిస్థితుల్లో నలభై ఏళ్ళుగా చరిత్రలోని విధంగా ఈరోజు మేము సమ్మెకు దిగాము. సమ్మెకు దిగితే మా సమస్య పరిష్కరించకపోగా అంగన్వాడీలను భయభ్రాంతులకు గురి చేసి మీ ఉద్యోగాలు పోతాయి, మేము తీసేస్తాము, కొత్త రిక్రూట్మెంట్ చేస్తామనే మాటలు ఈరోజు మాట్లాడుతున్నారు. కానీ ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా అంగన్వాడీ సమస్యలను పరిష్కరించండి. మహిళా సంక్షేమం అంటున్నారు మంత్రి గారు, కాబట్టి అంగన్వాడీలు కూడా మహిళలే కాబట్టి అంగన్వాడీలకు మీరు ఇచ్చిన హామీని అమలు చేయాలా. అలాగే మీరు సీఎం గారు, మీరు కదా ఆ రోజు హామీ ఇచ్చారు, తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు ఇస్తామని సీఎం గారు హామీ ఇచ్చారు. కాబట్టి ఈరోజు సీఎం గారు నోరు తెరవట్లేదు. సీఎం గారు మాట్లాడాలని మేము ఈ సందర్భంగా కోరుతున్నాము. నాలుగున్నర సంవత్సరం నుంచి అంగన్వాడీలకు ఐదు నిమిషాలు మాట్లాడడానికి అవకాశం ఇవ్వలేదు సార్ మీరు. కాబట్టి మిమ్మల్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము, మీ నోటి నుంచి మీరు మాట్లాడండి, మాకు మీరు సమాధానం చెప్పండి. మీరు ఇచ్చిన హామీని అమలు చేయాలి, అంతవరకు మా సమ్మె విరమించబోము. ఈ రోజు ఆమరణ దీక్షలకు రాష్ట్ర వ్యాప్తంగా కూర్చున్నారు. రాష్ట్రంలో మేము ఎంతటికైనా తెగిస్తామనడానికి ఇదే నిదర్శనం. కాబట్టి ముప్పై తొమ్మిది రోజుల నుంచి మేము సమ్మె చేస్తున్న మీరు, మీ నాయకులు, మీ సలహాదారులు ఎటువంటి సలహా ఇస్తున్నారో తెలీదు. సమస్య పరిష్కరించే విధంగా సలహా ఉండాలి, కానీ సమస్యను ఇంకా ఉద్ధృతం చేస్తూ అంగన్వాడీలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా సీఎం గారు ఆలోచన చేసి అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని, మాకు మీరు ఇచ్చిన హామీని అమలు చేయాలా, తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచాలా, మీరు ఇచ్చిన జీవోలన్నీ వెంటనే కూడా ఇవ్వాలి. మినీ వాళ్ళ జీవో కూడా ఇంతవరకు ఇంకా మీరు ఏమీ చెప్పలేదు. కానీ ఆ మినీ వాళ్ళ జీవో కూడా వెంటనే మాకు విడుదల చేసి మాకు సమస్యను పరిష్కరించాలని మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. కానీ ఆ మినీ వాళ్ళ జీవో కూడా వెంటనే మాకు విడుదల చేసి మాకు సమస్యను పరిష్కరించాలని మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఈ రోజుకి ముప్పై తొమ్మిదో రోజు ఈ అంగన్వాడీ సమ్మె కొనసాగుతా ఉంది. దీన్ని ప్రధానంగా వచ్చేసి ప్రభుత్వము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము అధికారంలోకి వస్తేనే ఈ తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తామని చెప్పారు. కనీస వేతనాలు అమలు చేస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. వాటిని అమలు చేయాలని చెప్పేసి ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది రోజుల నుంచి సమ్మె కొనసాగుతున్నా కూడా ఈ ప్రభుత్వం ఏమాత్రము చలించే పరిస్థితి కనపడడం లేదు. మధ్యవర్తులతో చర్చ జరుపుతున్నారు కానీ అవి ఏమో తూతూ మంత్రంగా జరపాలని చెప్తున్నారు. మేము న్యాయమైన కోరికలు, ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి, దానికి అనుగుణంగా వేతనాలు పెంచాలని కోరుతున్నాము. ఈరోజు విజయవాడలోన పెద్ద ఎత్తున అంబేద్కర్ విగ్రహాన్ని వాళ్ళు ఈరోజు ప్రారంభోత్సవం చేస్తున్నారు, ఈరోజు ప్రారంభం చేస్తున్నారు. మేము దాన్ని స్వాగతిస్తున్నాం. అయితే అంబేద్కర్ ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాటిలో భాగంగా ఆచరణలో మాత్రం ఏమాత్రం కనబడడం లేదు. ఈరోజు అంగన్వాడీ వాళ్ళందరూ అంగన్వాడీ వాళ్ళందరూ కూడా మన అంబేద్కర్ గారి బిడ్డలే, దళితాలు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు. మళ్ళీ వీళ్ళ సమస్యలు ఎందుకు మీరు పట్టించుకోవడం లేదు? అందుకోసం ఈరోజు అంబేద్కర్ గారికి నివాళులర్పించి ఇప్పుడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు అంగన్వాడీ వాళ్ళ సమస్యలు పరిష్కరించాలా, ఆ విధంగా ఈరోజు ప్రకటన చేస్తారని చెప్పేసి కూడా మేము ఆశిస్తున్నాం. దాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.